ఈరోజు ఇంటికాడే ఉన్నారుగా. ఏ?
పని లేదు.
ఇంకేడ వెళ్తారు, ఆగస్టు కూడా వస్తుంది.
ఇవాళ మా ఊళ్ళో డ్రామా అండి.
డ్రామా.
బాగా చేస్తారు. వీడియోలో పెడతాం కానీ
పాటలు లేవు, కాపీ రైట్ పడిద్ది. ఉప్మా చేస్తా
బాగా చేస్తారు. ప్రతి సంవత్సరం నాగార్జున తల్లికి ఇట్లా చేస్తారు.
ఈరోజు టిఫిన్ ఉప్మా చేస్తుంది.
రేపు పొంగల్ రోజు మంగళవారం వచ్చేసి పొంగల్లో చేస్తారండి.
తిరునాల 21.
తర్వాత 21వ తారీఖు తిరునాల. తల్లి మళ్ళీ అక్కడికి వెళ్ళిద్ది అనమాట వేటపాలెం. ఈ ఇన్ని రోజులు బాగా చేస్తారు. బాగా
ఏ ఉప్మా?
ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ
కేసరి చేయాలి, రవ్వ కేసరి చేయాలి.
ఎప్పుడు చేస్తా?
ఈరోజు చేస్తా.
సాయంత్రం చేస్తావా? కాసేపట్లో భలే చేస్తారు రవ్వ కేసరి.
ఎంతసేపు ఈరోజు కర్రీ కూర ఏంటిది?
ఇవాళ మెత్తాళ్ళు ఉన్నాయి, గోంగూరలు వేసి మెత్తాళ్ళు వేస్తున్నాయి.
గోంగూర మెత్తల్లా.
2 రోజుల నుంచి ఫ్రీగా అదరా బెదరా వండుకొని వెళ్ళిపోవటం అయిపోతుంది. అట్లా చేపలు లేటుగా చేయాలి కదా.
ఏంటి టీయా?
టీ పెట్టించాను బాగా. టిఫిన్ తిన్నా కాబట్టి పాలు. ఏంటిది? ఇదేంటిది మా? ఇదేంటిది?
అది ఇడ్లీ, పూరి.
అది ఎవరికి?
ఉప్మా తిన్నాని పూరి తెచ్చాడు.
ఉప్మా తింటావు కదా నువ్వు.
నాకు ఇష్టం ఉన్నప్పుడు తింటా.
చాలే, గట్టిగా చేసి
ఈ పొయ్యి మీద మంట రావట్లేదు మా, ఈ పొయ్యి మీద మంట రావట్లే.
దాని మీద తీసుకొస్తాను. చూసా. తిప్పకపోతే గడ్డలు కడుతుందండి, అందుకే చూడండి అక్కడ గడ్డలు కట్టకుండా.
చట్నీ ఇడ్లీలోది.
చట్నీ వద్దు.
వద్దా?
ఉత్తప్ప టేస్ట్ బాగుంది. ఉందమ్మా.
ప్రశాంతం కూర్చొని తిను ఈరోజు అన్న. ఏందమ్మా?
ఆకుతున్నావా?
ఏమన్నా ఇప్పుడు చెప్పు మళ్ళాను.
అమ్మా.
అమ్మాను.
అమ్మా. అమ్మా.
యాను.
పిలు అమ్మని.
నువ్వు కానీ ఏం కడకు వచ్చింది ఆల్రెడీ.
చిలక కొట్టిన పండు. రెండు పక్కలు కొట్టింది చిలక. కాయ మాత్రం చిలక కొట్టిన పండు.
చిలక కొట్టిన కాయ.
సూపర్ సూపర్. సుశాంత్ ఇదిగమ్మా. ఓ చిలక కొట్టిన పండు తింటాడు ఇప్పుడు అబ్బాయి. తినేసి కొట్టుకో. సాయితి.
తీగుంది. కలుపు. ఇదేంటిది?
గోంగూర ఇప్పుడు గోంగూర, పచ్చిమిరకాయలు, టమాటాలు.
ఇదేంటిది? ఇదేంటిది అన్న?
పచ్చిమిరకాయలు తొక్కు.
తొక్కావా?
టమాటాలు.
మొత్తం ఒకేసారి కలిపి పెడతావా? బాగుండిద్దా?
మొత్తం ఇది పెట్టను. ఇది ఉడుకు పట్టినాక గోంగూర
గోంగూర పెడతావా? మంచి లాభ. ఫస్ట్ నూనెలో వేపవా?
వేపటం.
మొత్తం కలిపి పెడతావా?
గోంగూర అంత పట్టదు.
పట్టినంత వరకు. సాయంత్రం డ్రామాకి రావా?
నేర అంటారు.
కొంచెంసేపు వెళ్ళి చూసొద్దాం రా.
ఈ అచ్చంగా టమాటాలు అయితే బాగా.
చాలే, పసుపు వాసన వచ్చింది.
కారం ఇంకా పట్టిద్దా?
అయ్యి.
వేసారు రెండు గంటలు.
ఏం వాసన ఉడుకుతుంది బాగా శుభ్రంగా కడిగే వాసన లేకుండా.
చింతపండు ఏదా దీంట్లో?
ఇంట్లో చింతపండు ఏం వాసన ఉడికిద్ది. ఉప్పు కట్టేస్తాను.
ఉప్పు లేదాడా? ఆడేసి పెడదు కనుక.
గోంగూర కాదు బాగా. ఏంది ఇది?
మూత పెట్టేసి. ముందు రుద్దు బాకమ్మ, పచ్చిమిరకాయలు కోసిన చెయ్యి మంట పుట్టిద్ది ఆడికి. నేను వస్తున్నా.
ఇంక గోంగూర ఉడకని.
నీళ్ళు పోతుంది, నీళ్ళు పోసుకుంటున్నా.
పచ్చిమిరకాయలు దొక్కాను కదా.
నీళ్ళు పోసుకుంటాడు మా అబ్బాయి మంచోడు కదమ్మా, అబ్బాయి మంచోడు.
కిట్టు.
ఏది ఏంటి?
పెద్దగా ఇంటిగా అట్నే తిప్పు మా.
ఉడికిని అమ్మమ్మ, ఉడికిని చూడు.
గోంగూర పెట్టినా సంచేపు ఉడకక్కర్లా. వాసన వస్తుందా?
వాసన వస్తుంది, అదిరిపో ఇల్లంతా వాసన వస్తుంది.
వేసావా?
చిన్నుల్లిపాయలు వస్తుంది. కూర అయితే బాగుండిద్ది అనుకుంటా కదా.
కొన్ని టమాటాలు వేసుకుంటే.
మరి గోంగూర ఎందుకు వేస్తున్నావు?
గోంగూర కూడా వండుకోవచ్చు. గోంగూర
బాగుంటుందా? అబ్బా వాసన భలే వస్తుంది. ఏయ్
అంతా పెట్టిన
ఎంత పెట్టి అట్లా ఎందుకు దుంపుతున్నా?
తాళ్ళు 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 ఉంటుంది.
తోలు తోలు ఉండిద్దానా?
తాళ్ళు తాళ్ళుగా కోస్తాం మేము. మరి తగు ఎక్కువ ఎత్తే చేపలు బాగుండవు.
చాలే తిప్పు.
తగ్గించమంట.
బాగానే ఉన్నావు అబ్బా నొప్పి.
మా వాడు అటు వెళ్తున్నాడు బా. చిదురైతే అట్లా తిప్పుతున్నా, తిరగ తిప్పి.
కొద్దిసేపు పెడితే ఇంకా బాగా.
వంటగదిలో స్నానం చేసినట్టు వంటగదిలోకి వస్తే
ఒకరు కారం చూసిద్దాము.
ఇంకా అదే సిమ్లో పెడితే ఉడుకుతూ ఉండిద్ది.
కొద్దిగా ఒకరు మెమ్మకు చూపిస్తా. గోంగూర ఎంత ఉడకక్కల్లా, కొద్దిగా పెట్టు.
అన్నం ఎంతసేపు ఉంచామమ్మా పొయ్యి మీద? నీళ్ళు పోసాక
కొంచెం కొంచెం ఒక్కరు అట్టడకనిచ్చి గోంగూర.
పావు గంట ఉంచావా? బాగుందా అమ్మమ్మ? తిన్నావా?
అమ్మమ్మ
బాగా సూపర్గా ఉంది.
ఉప్పు సరిపోయిందా?
ఇప్పుడు వేసే మళ్ళీ నా చాలలేదంటే.
వేసా.
నాన్న సరిపోలేదంటే ఇప్పుడు వేసిందంట. నువ్వు ఎప్పుడు మంచి లేదా?
నువ్వు కొంచెం వాడు తినడు.
ఏయ్ వంట
యాడికి
బాగుంది.
వాడే వస్తారు. బాగుందమ్మా.
తయారు చేసుకున్నాడు తాత.
వండింది ఎవరు? అమ్మమ్మ. బాగుంది కూర. వద్దు వేసుకునేదాన్ని.
నేను వీడియో నేను తినేటప్పుడు తీయకూడదు అన్నా, కానీ కూర అయితే చాలా బాగుంది అమ్మమ్మ. కూర నిజంగా చాలా బాగుంది. సో నాకు ఈ కూర అంటే ఇష్టం ఉంటుంది, ఎందుకంటే ఒకసారి తిన్నాను, ఒకళ్ళు చేస్తే ఇప్పుడు నచ్చలా. సో ఇప్పుడు నిజంగా చాలా బాగుంది. ఒక్కసారి ఇటు ట్రై చేయండి,
ఎందుకంటే కారం
నిజంగా బాగుంది,
ఎవరు
అదే అట్లా చెయ్యాలి. అమ్మమ్మ వండేటప్పుడు చూడలేదు మనం, అట్లా చేయాలి.
బాగుంది. చూసా నేను,
నువ్వు మన
నిజంగా బాగుంది.
నువ్వు బలిసింది నీకు.